హల్లెలూయా. ప్రభువునందు ప్రియదేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? ప్రభు యొక్క కృపలో మీరందరూ భద్రపరచబడి మరి ఈ ఆనంద మాసంలో సంతోషముతో ఉన్నారని ప్రభు పేర నేను ఆశిస్తూ ఉన్నాను. దేవుడు మీ కుటుంబాలను దీవించునుగాక. నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థన చేద్దామా? సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవా, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి వేలాది కోట్లాది స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు తండ్రి. నిన్నటి దినాన్న కన్య మరియ జీవితంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోవడానికి కృప చూపారు. దేవా, కన్య మరియ ఏ రీతిగా అయితే నైనా నీ కొరకు నైనా తన జీవితాన్ని త్యాగం చేసిందో, నైనా నీ కొరకు తెగించిందో, అట్లాంటి తెగింపు కలిగినటువంటి బిడ్డలుగా మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్రాలు. ఈ రోజున నాయన మరి తనకు ప్రదానము చేయబడినటువంటి నాయన తన భర్త అయినటువంటి యోసేపుని గురించి మేము ధ్యానం చేయబోతూ ఉండగా, యోసేపు జీవితంలో నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, మన రక్షకుడును యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రశస్త నామమున మరొక మారు మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ఈ ఆనందమాసంలో మీరందరూ సంతోషంగా ఉన్నారు కదూ? దేవుని లేఖనాలను పరిశీలిస్తూ దేవుని లేఖనములో వ్రాయబడిన దేవుని జ్ఞానాన్ని మీరు అభ్యసిస్తూ ఉన్నారని, దేవుని జ్ఞానాన్ని మీరు పొందుకుంటూ ఉన్నారని నేను అభిలషిస్తూ ఉన్నాను, ఆశిస్తూ ఉన్నాను. ప్రియదేవుని పిల్లరా, నిన్నటి దినాన్న కన్యమరియా జీవితంలో నుండి మనం కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకున్నాం కదూ. కన్యమరియా ఏ రీతిగా ప్రభు కొరకు మరి తెగించి తన జీవితాన్ని ప్రభువుకు సమర్పించిందో, యేసుక్రీస్తు వంశావళిలో తన పేరును లిఖింప చేసుకుందో, అనేక మంది ఈ రోజున అలాగున మారాలి అని ప్రభువుకు నిజమైనటువంటి మరి పాత్రలుగా మీరు మార్పు చెందాలని దేవుని లేఖనాల ద్వారా మనం నేర్చుకున్నాం. ప్రియదేవుని పిల్లారా, ఏ వ్యక్తి ఏ వ్యక్తి తనకు ప్రధానము చేయబడిన తరువాత మామూలు భాషలో మనం చెప్పాలంటే మరి ఎంగేజ్మెంట్ అయిన తరువాత మరి తనకు కావబోయేటువంటి భార్య గర్భవతి అని తెలిస్తే ఈ లోకములో మానవ సమాజ స్థితిని, ప్రస్తుత సమాజపు స్థితిలో మనం ఆలోచన చేసినట్లయితే ఏ వ్యక్తి అంగీకరిస్తాడండి అట్లాంటి స్త్రీని? ప్రదానం చేయబడిన తర్వాత, ఎంగేజ్మెంట్ అయిన తర్వాత గర్భవతి అని తెలిస్తే ఆ పురుషుడు ఆ స్త్రీని వివాహమాడతాడా? ప్రిదేన్ పిల్లలు ఆలోచన చేశారా? ఇట్లాంటి సందర్భము మరి యోసేపు జీవితంలో మనం చూడగలం. ప్రిదేని పిల్లరా, యోసేపు ఎవరు? యాకోబు సంతతిలో నుండి వచ్చినవాడు, దావీదు వంశములో దావీదు గోత్రములో పుట్టినటువంటి వాడు. ప్రిదేని పిల్లరా, మత్తయి సువార్త ఒకటో అధ్యాయము పదహారో వచనములో దేవుని లేఖనం చదువుకుందాం. యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను, ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. ప్రిదేని పిల్లలారా, యాకోబు దగ్గర నుంచి, దావీదు దగ్గర నుంచి మరి ఆయనకు సంబంధం కలిగినటువంటి వ్యక్తి, దేవుని యొక్క మార్గములో నడిచినటువంటి వ్యక్తి. ప్రియదేని పిల్లలారా, అట్లాంటి వ్యక్తికి అపవాది అయినటువంటి సాతాను ఒక గొప్ప మరి ఆటంకాన్ని, ఒక గొప్ప మరి తనలో ఉండకూడనటువంటి, ఒక మనిషిలో ఉండకూడనటువంటి ఆలోచనలను రేకెత్తించడానికి ప్రయత్నం చేశాడు. సర్వశక్తి కలిగిన దేవుడు కన్య అయిన మరియా గర్భములో నుండి ఈ భూమి మీదకి మరి వస్తానని తన ప్రవక్తల ద్వారా ప్రవచింపబడిన లేఖనాలను నెరవేర్చడానికి సర్వశక్తి కలిగినటువంటి దేవుడు ప్రణాళిక రచిస్తే, దానిని నిలుపుదల చేయటానికి పాపములో మగ్గిపోతున్నటువంటి సమాజాన్ని, మరి పాపపూరితమైనటువంటి ఆది మానవుని దగ్గర నుంచి, ఆది మానవుడు మరి ఆది మరి మానవుడైనటువంటి అవ్వ ఆదాముల నుండి మనకు సంక్రమించినటువంటి పాప రక్తమును బట్టి మనము జీవిస్తూ ఉండగా, ఈ పాపములో జీవిస్తూ పాప రక్తము పాప రక్తముతో మనము మరి చలిస్తూ ఉండగా, పాపము లేని పరిశుద్ధుడైనటువంటి దేవుడు కన్య మరియ గర్భాన ఆయన ఉద్భవించాడు. దేవుని పిల్లలారా, ఆ ఉద్భవించటానికి ఒకరికి ఇష్టం లేకపోయింది. వాడే అపవాది అనేకమైనటువంటి మరి ఆటంకాలను ఆ దినాన్న కల్పించడానికి వాడు పూనుకున్నాడు. అయితే సర్వశక్తి కలిగినటువంటి దేవుని యొక్క ప్రణాళిక ముందు ఈ అపవాది తంత్రాలు ఏమీ కూడా పనిచేయలేదు. అయితే ప్రియదేని పిల్లరా, ఈరోజు యేసు జీవితంలో నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు ఏమిటి? మరి ఎవరైనా మరి ప్రదానం చేయబడిన తర్వాత ఆమె గర్భవతి అని తెలిస్తే ఎవరు కూడా మరి అంగీకరించరు, ఏ ఏ విధమైనటువంటి పరిస్థితిలోనైనా.
అయితే యోసేపు అంగీకరించటానికి గల కారణమేమిటి? యోసేపు మరి తన జీవితంలో ఒక ఆలోచన కలిగి ఒక ఆలోచన చేశాడు. ఆమెను మరి అవమానపరచకూడదు, ఆమెను మరి నెమ్మదిగా వదిలించుకోవాలి అనేటువంటి తలంపును అపవాది పుట్టించాడు. అయినప్పటికీ హృదయ రహస్యములను ఎగిరి ఎరిగినటువంటి దేవుడు తన దూతను పంపి యోసేపుతో మాట్లాడతాడు. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, యోసేపు జీవితంలో నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు. యోసేపు ఎందుకు మరియను అంగీకరించాడు? గర్భవతి అని తెలిసిన ఆమెను ఎందుకు స్వీకరించాడు? ప్రియదేవుని పిల్లలారా, దేవుని లేఖనముల నుంచి మనం చూద్దాం. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి మరి దేవుని లేఖనాన్ని చదువుకుందాం. యేసుక్రీస్తు జనన విధమెట్లనగా, ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారు ఏకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచునల్లక రస రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. ప్రిదేని పిల్లరా, ఆమె భర్త అయిన యోసేపు ఎవరండి? మామూలు మనిషా? ఎవరండి? ఇక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటంటే ఆయన నీతిమంతుడు. ఒకవేళ యోసేపులోనే ఆ నీతి అనేటువంటిది లేకపోతే ప్రిదేని పిల్లరా, మరియ జీవితంలో ఏం జరిగదో మీరు ఊహించగలరు కదూ. యోసేపు మరి జీవితంలో నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠము, యోసేపు నీతిమంతుడు. ఆ దినాల్లో బ్రతికినటువంటి అనేక మంది యవనస్తులలో మరి పురుషులలో మరి నమ్మకమైనటువంటి వాడు, దేవుని సన్నిధిని ఎరిగినటువంటి వాడు, మరి సర్వోన్నతమైనటువంటి సర్వోన్నతుడైన దేవుని నామాన్ని మరి అంగీకరించినటువంటి వంశములో పుట్టినటువంటి వాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఆనాడు ఎందరో పురుషులు ఉన్నారు, వారికి ఎందరో స్త్రీలు ప్రదానం చేయబడ్డారు. కానీ ఈ యోసేపు జీవితాన్ని మనం చూసినట్లయితే అతను తన జీవితంలో నీతిని కలిగి ఉన్నాడు. ఆ కాలమందు జన్మించిన ఆ కాలమందు మరి ఆ కాలమందు ఉన్నటువంటి పురుషులలో యోసేపు నీతిమంతుడిగా కనబడ్డాడు. ప్రియదేవుని పిల్లారా, అయితే ఈ నీతిమంతునిలో కూడా ఒక ఆలోచనను పుట్టింపచేశాడు అపవాదైన సాతాను. అయితే దేవుడు దానిని పసిగట్టగలడా? పసిగట్టగలడు, పసిగట్టగలగడు. కాబట్టే యోసేపు ఈ రీతిగా ఆలోచన చేసి మరి ఆ విషయాలను తలంచుకొని పడుకున్నప్పుడు స్వప్నమందు దేవుని దూత ప్రత్యక్షమై ప్రత్యక్షమవుతుంది. ప్రియదేవుని పిల్లలారా, స్వప్నము ఎప్పుడు కలుగుతుంది? మనం ఏ విషయాలనైతే తలంచుకొని ఆ విషయాలను ఆలోచిస్తూ మనం పడుకుంటామో అప్పుడు స్వప్నం వస్తుంది. స్వప్నము వేరు, కల వేరు. ప్రియదేవుని పిల్లలారా, రెండు వేరు వేరు కదూ. ప్రియదేవుని పిల్లలారా, యోసేపు జీవితంలో మొదటి లక్షణము అతడు నీతిమంతుడు. ప్రియదేవుని పిల్లలారా, నీతిమంతుడు కాబట్టే గర్భవతి అయినదని తెలిసి కూడా మరి ఆమెను అవమానపరచకూడదనేటువంటి మనస్సును కలిగి ఉన్నాడు. అవమానపరచడం అంటే ఏమిటండి? ఆనాటి యోధ మత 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 మరి మతము యొక్క లక్షణాలను, మతములో ఉన్నటువంటి ఆ ఆచారమును, యోధా మతములో ఉన్నటువంటి ఆ యొక్క మరి కట్టడను మరి మీరినట్లయితే ఏం జరుగుతుందో నిన్న మనం తెలుసుకున్నాం కదూ. ద్వితీయోపదేశకాండం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో మనం చదువుకున్నాం కదూ. మరి కన్యాక అయినటువంటి ఒక స్త్రీ మరొక పురుషునికి ప్రదానం చేయబడిన తరువాత ఆ ఊరిలో మరొక వ్యక్తితో మరి పాపం చేసినట్లయితే వారిద్దరిని ఊరి గవిని యొద్దకు తీసుకుని వెళ్ళి రాళ్లతో కొట్టి చంపాలి. ప్రియదేవుని పిల్లారా, మరి యోసేపు జీవితంలో ఒక సంక్లిష్టమైనటువంటి పరిస్థితి దాపరించింది. అయినప్పటికీ తన నీతిని ఆయన వదిలిపెట్టలేదు. మరి తాను తెలుసుకున్న విషయాన్ని గాలు చేయలేదు. మరి తనకు ప్రదానం చేయబడినటువంటి మరి మరియను గురించి చెడ్డగా మాట్లాడలేదు. ఏమనుకున్నాడట? ఆమెను అవమానపరచనల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించాడు. ఆ ఉద్దేశము తనకు తానుగా వచ్చింది కాదండి. అది అది అపవాది మనలో అప్పుడప్పుడు మనలో వాడు పుట్టిస్తాడు. మనకు మన పొరుగువానికి మరి నష్టము చేకూర్చాలనేటువంటి ఆలోచన మనకు ఎప్పుడు ఉండదు. కానీ సడన్గా అపవాది అనేటువంటి వాడు ఏదో ఒక చిన్న లోపాన్ని మన పొరుగువానిది మనలో చూపించి, వాడు ఫలానా రోజున నీకు ఇది చేశాడు కదూ, ఇప్పుడు సమయం వచ్చింది నీవు చేయి అని వాడు ఉద్దేశాలను తన ఉద్దేశాలను మన ఉద్దేశాలుగా మార్చుతాడు. ప్రియదేవుని పిల్లరా, చాలా జాగ్రత్తగా మనం భక్తి చేయాలి. ఈ ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు అపవాది ఏ రకముగానైనా మనలను పడవేయాలని చెప్పి వాడు పాకులాడుతూ ఉన్నాడు, పరిగెడతా ఉన్నాడు. ప్రియదేవుని పిల్లరా, మీరు దానిని గుర్తిస్తూ ఉన్నారా? ఇంతకాలము గుర్తించకుండా వాడి వలలో పడి మీరు ఎంతో కాలముగా వాడి వలలో మీరు చిక్కుకొని ఉన్నారు. ఈ రోజున రక్షకుడు నీ కొరకే నా కొరకే ఆయన ఈ భూలోకానికి వచ్చాడు నిన్ను విడిపించటానికి. ప్రియదేవుని పిల్లారా, మరి ఇదే యోసేపులో ఉన్నటువంటి మరి రెండవ లక్షణం ఏంటో తెలుసా? మరి తనకు ప్రదానం చేయబడినటువంటి మరి మరి మరియను అవమానపరచకూడదని మరి తన ఉద్దేశం కలిగి ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, మరి ఎవరైతే ఈ యొక్క విషయాన్ని తెలుసుకున్నటువంటి వ్యక్తులు తనకు కాబోయే భార్య గర్భవతి అని ముందే తెలిసినప్పుడు ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? ఎంతో ఈ లోకానుసారుడైనటువంటి మనుషుడైతే ఆమెను గేలి చేసి పెద్ద మనుషుల్లో పెట్టి మరి రకరకాలుగా ఆనాటి మరి వారి సాంప్రదాయం ప్రకారం అనేక రకాలుగా హింసించేవాడే. కానీ యోసేపు అలాగున చేయలేదు. యోసేపులో ఉన్నటువంటి మంచి గుణలక్షణం ఏమిటో తెలుసా? ఆమెను అవమానపరచకూడదు అని నిర్ణయించుకున్నాడు. మూడవది, ఆమెను రహస్యంగా విడనాడాలని అనుకున్నాడు. కానీ దేవుడు దానిని ఎంత మాత్రం ఆమోదించలేదు. ఆ రోజునే ప్రభువు అతనికి ప్రత్యక్షమై అంటాడు కదా, ఇదిగో ప్రభువు దూత, ఇరవై వచనం, అతడు ఈ సంగతులను గురించి ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది. ఈ మాట వినటంతో మరి యోసేపు గుండెలు గుబేలమన్నాయేమో, అప్పటికే తెలుసుకున్నాడు కదూ. అయితే ఆ గర్భము ఎలా వచ్చిందో, నీవు ఆమెను రహస్యంగా విడనాలని అనుకుంటున్నావు, కానీ ఆ గర్భము మరి వేరే పరపురుషుని వలన వచ్చినది కాదు. మరి ఒక స్త్రీ పురుషుని యొక్క రక్త బిందువులు కలవటం వలన కలిగినటువంటి కార్యము కాదు, అది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ప్రియదేవుని పిల్లరా, ఎంత చక్కగా ప్రభువు మరి దేవుని యొక్క సంకల్పాన్ని యోసేపునకు తెలియజేస్తా ఉన్నాడో. ఎప్పుడైతే ప్రభు దర్శనాన్ని మరి యోసేపు పొందుకున్నాడో ప్రభువు సత్యాన్ని తెలియచేశాడు. సత్యాన్ని తెలియచేసినప్పుడు మరి సత్యము దూత ద్వారా ప్రభువు తెలియచేసినప్పటికీ మరియను విడనాడాలనేటువంటి ఆలోచన కలిగి ఉన్నాడా? ప్రియదేవుని పిల్లారా, ఎప్పుడైతే దేవుని దూత ప్రత్యక్షమై మరి సత్యాన్ని తెలియచేసిందో, అసలు విషయాన్ని మరి బయలుపరిచిందో, యోసేపు దేవుని మాటకు విధేయత చూపాడు. యోసేపులో ఉన్న మూడవ లక్షణం అదే, విధేయత చూపటం. మరి నాలుగవ లక్షణం మనం చూసినట్లయితే ఆమెను చేర్చుకున్నాడు. ప్రియదేవుని పిల్లలారా, మరియను విడిచిపెట్టాడా అంటే విడిచిపెట్టలేదండి. ఆమె దేవుని యొక్క మరి ఉద్దేశము నెరవేరే వరకు ఆమెను అంటిపెట్టుకునే ఉన్నాడు. ఆమెను తాకకుండా, ఆమెను ముట్టకుండా, వారు ఏకము కాకమునుపే, వారు ఏకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయింది. వారు కలవకముందే వారు స్త్రీ పురుష సంబంధమును ఎరుగక ముందే పరిశుద్ధాత్మ వలన కన్య అయిన మరియ గర్భవతి అయ్యింది. ఆ విషయాన్ని దేవుని దూతే మరి యోసేపునకు తెలియచేసినప్పుడు దేవుని యొక్క మాటకు, దేవుని యొక్క సంకల్పానికి, దేవుని యొక్క ఉద్దేశానికి ఒబే అయిపోయాడు. అలా లోబడి జీవించుట వలన రక్షకుడు మరి ఈ భూమి మీదకి పుట్టడానికి అవకాశం ఏర్పడింది. ప్రియదేవుని పిల్లారా, మరి రక్షకుడు పుట్టకుండా అడ్డుకోవటానికి ప్రయత్నం చేసినటువంటి అపవాది ప్రయత్నాలన్నీ విఫలమైపోయాయి. ప్రియదేవుని పిల్లలారా, మరి ఎలాగున్నా మరియను సంరక్షించాడు యోసేపు. ప్రియదేవుని పిల్లారా, మరి ఎప్పుడైతే దేవుని యొక్క సువార్తమానము మరియకు అందిందో ఆమె మరి ఎలిజబెత్ గారి దగ్గరికి వెళ్ళి అక్కడ మూడు నెలలు అక్కడ ఉన్నట్లుగా మనం చూడగలం. సాధారణంగా గర్భము అనేటువంటిది మనకు పైకి ఎప్పుడు కనపడుతుందండి? ఐదు నెలలు. మూడు నెలలు గడిచిన తర్వాత ఐదవ నెల నుండి మరి ఆ యొక్క స్త్రీ ఉదరము పెరగటం అనేటువంటి కనపడుతుంది. అప్పుడు కూడా ప్రమాదమే కదూ. అప్పటి అప్పటి కాలమున బట్టి ఆ యోధ మతములో ఉన్నటువంటి ఆ యొక్క సాంప్రదాయమును బట్టి మరి వివాహానికి ముందే మళ్ళీ పెండ్లి ప్రదానం చేయబడిన తర్వాత వారు ఒక సంవత్సర కాలము విడిగా ఉండాలి, వారు ఏకము కాకూడదు. ఆ నిబంధనలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఆ నిబంధనను మీరి ఒకవేళ గర్భవతి అయితే అప్పటికి కూడా ఆమెకు రాళ్ల దెబ్బలు తప్పవు, రాళ్లతో కొట్టి ఆమెను చంపాలని ధర్మశాస్త్రం రాయబడింది. అట్టి పరిస్థితి నుండి కూడా యోసేపు ఆమెను కాపాడగలిగాడు. ఎలానో తెలుసా? దేవుని సంకల్ప సంకల్పములో ఉన్నటువంటి కుటుంబము ఏ మనిషి అయినా ఏ వ్యక్తి అయినా ఆ రీతిగా మరి తప్పింపబడతాడు. ఎప్పుడైతే మరియకు ప్రసవ దినాలు నిండుతా ఉన్నాయో అప్పుడు వారికి ప్రజా సంఖ్య రాయవలనని దేవుడు ఏర్పాటు చేశాడు. ప్రజా సంఖ్యలో రాయబడటానికి వారు వారి ఊరి నుండి మరొక ఊరికి యూదయ బెత్లెహేం అనేటువంటి దావీదుపురమునకు వారు మరి ట్రావెల్ చేయబడి మరి వారు ప్రయాణం చేయవలసి వచ్చింది. ప్రియదేవుని పిల్లారా, కాబట్టి ఆ భయంకరమైన పరిస్థితిని తప్పించుకోవటానికి దేవుడు స్థానచలనాన్ని కలిగించాడు. అప్పుడు కూడా యోసేపు మరియకు తోడై ఉన్నాడు. ప్రియదేవుని పిల్లారా, కాబట్టి యోసేపు మనకు నేర్పిస్తున్నటువంటి విషయాలు ఏమిటో తెలుసా? యోసేపు నీతిమంతుడు, మరి లోకములో లోకరీతిగా ప్రవర్తించినటువంటి వ్యక్తి కాదు. ఆమెను గౌరవించాలని చూశాడు, ఆమెను అవమానపరచాలని ఆలోచన చేయలేదు. దేవుని మాటకు విధేయత చూపాడు. దేవుడు మరి ఆమెను చేర్చుకో అంటే దేవుని మాటకు ఆయన మరి విముఖత చూపకుండా సంసిద్ధత చూపాడు. దేవుని యొక్క సర్వశక్తి కలిగిన దేవుని కుమారుడు తనకు ప్రదానం చేయబడినటువంటి మరియ గర్భములో నుండి ఈ భూమి మీదకి రావటానికి ఒక కారకుడయ్యాడు. అపవాది తంత్రములను ఎదిరించటానికి మానవ సమాజములో ఉన్నప్పుడు మానవ సమా మానవ రీతిగా ఎదుర్కోవటానికి యోసేపును దేవుడు వాడుకున్నాడు. యోసేపు మరియకు తోడుగా ఉండటం బట్టి క్రీస్తు ఈ లోకంలో మరి ఉద్భవించటానికి అవకాశం ఏర్పడింది ప్రియదేవుని పిల్లారా. కాబట్టి యోసేపు ఎంత స్ట్రగుల్ అయి ఉంటాడు. ఈ రోజున నీ జీవితంలో కూడా మరి యోసేపు లాంటి లక్షణాలు కలిగి ఉన్నావా? నీవు నీతిమంతుడుగా జీవిస్తూ ఉన్నావా? నీవు నీతిమంతుడిగా జీవించకపోతే నీవు ఉత్తుపుణ్యాన్న ఇతరులను నీవు గేలి చేస్తూ ఉన్నావేమో, అవమానపరిచి ఉన్నావేమో. ఈ చివరి దినాలలో క్రీస్తు పుట్టినటువంటి, క్రీస్తు పుట్టాడు అని నమ్మి విశ్వసిస్తున్నటువంటి ఈ దినాలలో, ఈ ఆనంద మాసములో నీ జీవితంలో నీతి లేదేమో, నీ జీవితంలో ఇతరులను అవమానపరిచేటువంటి లక్షణం ఉందేమో, నీ జీవితంలో దేవుని మాటకు విధేయత చూపేటువంటి లక్షణం లేదేమో. ఈ రోజున ఈ మూడు లక్షణాలు నీవు కలిగి ఉండు. దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని, సంతోషాన్ని మీ కుటుంబంలో విరజిల్లుతాడు. క్రీస్తే మీ హృదయంలో పుడతాడు. క్రీస్తు మీ హృదయంలో ఉదయిస్తే మీకు చీకటి ఎంత మాత్రమున ఉండదు. మీ జీవితం అప్పటి నుండి సంతోషము, ఆనందము. ప్రియ దేవుని పిల్లారా, యోసేపులాగా జీవిద్దాం. యేసుక్రీస్తు ప్రభువు యొక్క ఉద్దేశాలను, ఆయన యొక్క కోరికలను, ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారిగా మనం మారదాం. ప్రభు మన కుటుంబాలను దీవించునుగాక. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవానికి వందనాలు నైనా. ఏ మంచి లేని మా జీవితంలో నైనా ఇదిగో నూతన ఉదయాన్ని అనుగ్రహించారు నైనా, నీ వాక్యాన్ని ధ్యానం చేసే భాగ్యం ఇచ్చారు. అవును తండ్రి, యోసేపు ఏ రీతిగా అయితే నైనా ఇదిగో తండ్రి నీతిమంతుడిగా జీవించాడు, ఈ లోకానుసారమైన మనసును విడిచిపెట్టి నీ మాటకు విధేయత చూపాడు. ఈ రోజున నీ మాటకు విధేయత చూపకుండా, నీతిని అనుసరించి నడవకుండా అనీతిమంతులుగా జీవిస్తున్న అనేక మంది ఈ లోకంలో ఉన్నారు నైనా. వారు అనీతిమంతులుగా జీవిస్తూనే నామకార్థ క్రైస్తవులుగా, నామకార్థ భక్తిని చేస్తూ ఈ రోజున నీ సన్నిధికి, నీ నీ యొక్క ఉద్దేశాలకు వారికి దూరమైపోతా ఉన్నారు నాయన. అట్లాంటి వారందరితో మీరు మాట్లాడమని, యోసేపు జీవితంలో కలిగి ఉన్నటువంటి ఆ మూడు గుణ లక్షణాలను నీ బిడ్డలందరూ కలిగి ఉన్నట్లుగా సహాయం దయచేయమని, ఈరోజు మేము చేయ పనులన్నింటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదల అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.